Siti Vision eight thirty P M prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Singareni సంస్థ తెలంగాణ రాష్ట్రానికి తలమానికమని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. hyderabad వేదికగా కేంద్ర బొగ్గు గనుల శాఖ వేలంపాటను నిర్వహిస్తుందని అన్నారు. సింగరేణి సంస్థలో నలభై రెండు వేల మంది రెగ్యులర్, ఆరు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు విధులు నిర్వర్తిస్తున్నారని పేర్కొన్నారు. ప్రస్తుతం సంస్థ ద్వారా డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరుగుతుందని పేర్కొన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సింగరేణి తన ప్రభావాన్ని కోల్పోయిందని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ నేతల మాటలు రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తున్నాయని ఆరోపించారు.
వారు మాట్లాడే మాటలు కానీ లేకపోతే ఇతరత్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు కానీ ఈ రెండు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించేటట్టుగా, నష్టపరిచేటట్టుగా ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం దొంగే దొంగ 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 అని అరిచినట్టుగా ఉందని చెప్పడానికి అనేక సాక్ష్యాధారాలు ఈరోజు మీ ముందు మాట్లాడదలుచుకున్నాం. మనందరికీ తెలిసిందే, తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి ఏకైక అతి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణి కాలరీస్ సంబంధించినటువంటి సంస్థ. సింగరేణి గనులంటే ఉద్యోగాల గనిగా కూడా మనం అందరం పిలుచుకునేటువంటి పరిస్థితి. ఈ సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి తలమానికం కూడా. ఉత్తర గోదావరి పరివాహ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగించేటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఇది.
హిమాయత్ నగర్లోని పర్యాటక భవన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీ చేశారు. రిసెప్షన్లో ఉన్న హాజరు పట్టిక, బయోమెట్రిక్లో అటెండెన్స్ను మంత్రి పరిశీలించారు. పూర్తి స్థాయిలో ఉద్యోగులు రాకపోకలపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఫ్లోర్ను పరిశీలించి ఉద్యోగులు, సిబ్బంది వివరాలపై మంత్రి ఆరా తీశారు. ఖాళీ కుర్చీలు దర్శనం ఇవ్వడంతో అసహనం వ్యక్తం చేశారు. సంవత్సర కాలానికి సంబంధించిన అటెండెన్స్ జాబితాను తయారు చేయాలని, హాజరు శాతం, ఉద్యోగుల పనితీరుపై సమీక్ష నిర్వహిస్తానని మంత్రి పేర్కొన్నారు. ఉన్నతాధికారుల నుండి ఉద్యోగులు, కింది స్థాయి సిబ్బంది వరకు అందరికీ బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయాలని ఆదేశించారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు.
మీరు మీరు వచ్చిన తర్వాత మీరు టెన్ థర్టీకి వచ్చారు, నేను టెన్ ఫార్టీ నేను టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చాను. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతమంది వచ్చారు?
ఒక టెన్ మెంబర్స్ టెన్ మెంబర్స్ వచ్చారు.
టెన్ మెంబర్స్ ఉన్నారు. ఏ ఫ్లోర్లో ఉన్నారు?
ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. ఫస్ట్ సెకండ్లో ఉన్నారు. సెకండ్ ఫస్ట్ థర్డ్లో ఉన్నారు.
నీటిపారుదల శాఖ మంత్రి uttamkumar రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బిజీ శత్రు ఆధ్వర్యంలో గాంధీ భవన్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ కుమార్ రావు, అదేవిధంగా లీగల్ సెల్ జాతీయ నాయకులు దామోదర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవలి, అల్లం భాస్కర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్లోని ఎస్వీఐటి ఆడిటోరియంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు తలసాని శంకర్ యాదవ్ దశదిన కర్మ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ktr, harishrao, శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, మల్లారెడ్డితో పాటు పలువురు నాయకులు హాజరై శంకర్ యాదవ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే ఏకకాలంలో మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇండ్లలో తనిఖీలు చేపట్టారు. ఇద్దరు సోదరులు మైనింగ్తో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. గతంలో ఒక కేసులో గూడెం మధు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. గతంలో లక్డారం గనుల వ్యవహారంలో కేసు నమోదైంది. దాని ఆధారంగానే ఈడీ సోదాలు జరుగుతున్నట్లుగా సమాచారం. పటాన్ చెరువులోని మూడు ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నాయి. అలాగే నిజాంపేటలోని వారి బంధువుల ఇండ్లలోనూ ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ప్రజల సమస్యల కోసం కొట్లాడటం, చేతనైనంతలో పనిచేసి పెట్టడం ఈ రెండే తనకు తెలిసిన బాధ్యతలని, వాటి కోసమే ప్రజా జీవితంలో ఉన్నానని, ఇరవై ఏండ్లుగా ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారని మల్కాజ్గిరి ఎంపీ etalarajender వ్యాఖ్యానించారు. లోక్సభ ఎన్నికల సమయంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరగాల్సిన పనులతో ఎక్కువసేపు మాట్లాడలేకపోయానని, కడుపు నిండా మాట్లాడిపోదామని ఇప్పుడు ఇక్కడికి వచ్చానని అన్నారు. కూకట్పల్లి మైత్రి నగర్ స్థానికుల కృతజ్ఞతా సభలో బుధవారం పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, మాటలు చెప్పడం, హామీలు ఇవ్వడం తనతోటి అయ్యే పని కాదని, చేసే పనే మాట్లాడుతుందన్నారు. ఈ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాడినని వివరించారు. Not possible అనే పదం తన డిక్షనరీలో లేదన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో శాసనసభ్యునిగా ప్రమాణం చేశారు. శ్రీ గణేష్తో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం శ్రీ గణేష్కి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లు శుభాకాంక్షలు తెలుపగా, కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న మృతితో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఆయన పెద్ద కుమార్తె లాస్యానందిత బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి గెలిచింది.
అనే నేను.
శ్రీ గణేష్ అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ శాసనసభ సభ్యుడినైన శ్రీ గణేష్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా చేపట్టిన విదేశీ విద్యానిధి సహా పలు పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని పరిషత్ మాజీ చైర్మన్ రమణాచారి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి పరిస్థితులు చూస్తుంటే మనసు విలవిల్లాడుతోందని పేర్కొన్నారు. గత పది నెలలుగా విదేశీ విద్యానిధి పథకం కింద చదువుతున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, బ్రాహ్మణ విదేశీ విద్యానిధికి ముప్పై ఐదు కోట్లకు పైగా నిధులు ఇవ్వాల్సి ఉందని రమణాచారి తెలిపారు. ఎంతో కొంత మొత్తమైన విదేశీ విద్యానిధికి నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు విదేశీ విద్యా పథకం క్రింద దాదాపు వెయ్యి మందికి ఏ రకమైనటువంటి జీవితాలు గడుపుతున్నారో తలుచుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. అక్కడ కూడా పరిస్థితులు బాగాలేవు విదేశాల్లో. అలాంటి రీతుల్లో వాళ్ళు ఏ పెట్రోల్ పంపులు పనిచేస్తున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా పనిచేస్తున్నారా, వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఫీజులు ఎలా కడుతున్నారు, వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, వారికి ఏ రకంగా ఉందో జీవితం తలుచుకుంటే ఒక్కొక్కసారి నిద్ర పట్టడంలా ఒళ్ళంతా బాధ అనిపిస్తూ ఉంది. నా రిక్వెస్ట్ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు గౌరవనీయులు revanthreddy గారికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఉంటాయి కూడా, కానీ ఎంతో కొంతన్నా మనం దృష్టి పెట్టేసేసేసి ముందుకు తీసుకోపోకపోయినట్టయితే ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అలాగే.
తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న గ్రూప్ టూ, గ్రూప్ త్రీలలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో వందలాది మంది నిరుద్యోగులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఇందిరా పార్క్ వద్ద జరిగిన కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య, మాజీ చైర్మన్లు ఎర్రోళ్ల శ్రీనివాస్, గెల్లు శ్రీనివాసులు హాజరై మద్దతు ప్రకటించారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలను పెంచి ఉద్యోగులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
గ్రూప్ ఫోర్ పోస్టుల సంఖ్య పెంచాలని, అదేవిధంగా గ్రూప్ వన్లో వన్ is to hundred చొప్పున రాత పరీక్షకు పిలవాలని, అదేవిధంగా టీచర్ పోస్టులను పదకొండు వేలు కాదు, మెగా డిఎస్సి అంటే ఇరవై ఐదు వేలు పిఆర్సీ చెప్పింది, ఇరవై ఐదు వేలకు వేకెన్సీలు ఉన్నాయని. పార్లమెంటులో కూడా ఇది చర్చకు వచ్చినప్పుడు ఇరవై ఐదు వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి తెలంగాణలో వచ్చింది. కాబట్టి ఇరవై ఐదు వేలకు డిఎస్సి పోస్టులు పెంచాలని, ఇంకా ఇతర డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి టెక్నికల్, నాన్ టెక్నికల్ పోస్టులను కూడా పెద్ద ఎత్తున అన్ని ఖాళీలు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు దాదాపు ఐదు వేల మందితో నిరుద్యోగులతో భారీ ధర్నా చలో ఇందిరా పార్క్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల మద్దతు ఉంది, మేము గెలుస్తాం, గెలవగానే ఉద్యోగాలు రెండు లక్షలు భర్తీ చేస్తామని ప్రకటించారు. వచ్చి ఆరు నెలలు అయింది. ఎక్కడ ఏ నోటిఫికేషన్ వేసారు, ఎక్కడ పోస్టులు పెంచారు? గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు ప్రకటించారు. పదహారు వందలకు పైగా పోస్టులు గ్రూప్ వన్లో ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు ప్రకటించారు. గ్రూప్ టూలో దాదాపు రెండు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయి. గ్రూప్ త్రీలో దాదాపు మూడు వేలకు పైగా ఖాళీ ఉన్నాయి. గ్రూప్ ఫోర్లో దాదాపు పన్నెండు వేలకు పైగా క్లారికల్ పోస్టులు, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. టీచర్ పోస్టులు పదకొండు వేలు వేశారు. పదకొండు వేలు కాదు, ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేయాలి. హెల్పర్ రెసిడెన్షియల్ పాఠశాలల పోస్టులు భర్తీ చేశారు. అందులో తొమ్మిది వేల పోస్టులకు మూడు వేల మందికే జాబులు ఇచ్చారు. రిలింక్విష్మెంట్ ఆప్షన్ పద్ధతి ప్రవేశపెట్టి ఒక్క పోస్టు మిగలకుండా భర్తీ చేయాలని చెప్పి ఈరోజు నిరుద్యోగులందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి revanthreddy చెప్పిన మాటలకు చేసే చేష్టలకు ఎక్కడ పొంతన లేదు. ఇప్పుడు మీరు ఏదో అనుకున్నారు, ఏ ప్రజలైనా మోసం చేయొచ్చు, నిరుద్యోగులను మోసం చేయరు. మెడలు బట్టి ప్రభుత్వం మెడలు బట్టి ఉంచుతాం. ఏం తమాషాగా ఉందా? గత ప్రభుత్వమే నిరుద్యోగులకు అన్యాయం మస్తు వాళ్ళు కూడా బాగానే భర్తీ చేస్తేనే విమర్శించారు.
హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని శివాజీ చౌక్లో గల శివాజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. మొఘల్ సామ్రాజ్యంను గడగడలాడించిన యోధుడు ఛత్రపతి శివాజీ స్ఫూర్తిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శివాజీ సమితి జిల్లా అధ్యక్షులు మెడిసెమ్మరాజు, నాయకులు అంజుకుమార్ రెడ్డి, భూమయ్య, రామ్నాథ్, అదేవిధంగా సత్యనారాయణ గౌడ్, రాజేశ్వర్ రెడ్డి, ఎంసీఎన్ చైర్మన్ గన్రత్ ఈశ్వర్, అరవింద్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏ రకంగా ఉంది అని అంటే నిర్మల్ జిల్లాకు వస్తే అర్థమవుతుంది. ఎన్నడూ లేని విధంగా కొత్తగా ఇక్కడ ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ ప్రాంతంలో అత్యధికంగా చిన్న పిటి కేసులో కూడా త్రీ not seven section పెట్టి భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మొన్న ముదోల్లో భైంసాలో ktr గారు వచ్చినప్పుడు రాజకీయంగా గతంలో వారు ఇచ్చిన హామీల గురించి అడగడానికి ప్రయత్నించిన హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి నలభై మూడు మంది మీద త్రీ not seven section పెట్టినటువంటి ఘనత ఇక్కడ ఎస్పీ గారిది. అంతేకాదు, మొన్న నిర్మల్ నియోజకవర్గంలో ఒక గ్రామంలో చిన్న గొడవ జరిగితే ఇద్దరి మీద త్రీ not seven section పెట్టి ఇద్దరిని జైలుకి పంపించినటువంటి, రెండు వర్గాలను జైలుకి పంపించినటువంటి చరిత్ర.
అంతేకాదు, మొన్న రాజకీయంగా ఇక్కడ ఎంపీపీ ఎన్నికలు జరిగితే ఎంపీపీ ఎన్నికల సందర్భంగా ఒక కంప్లైంట్ మీద అట్రాసిటీ సెక్షన్ పెట్టేసి ఒక మండల నాయకుడిని ఇరికించే ప్రయత్నం చేసినటువంటి ఘనత. అంతేకాదు, నిన్న నిన్నాక మొన్న ఈ ప్రాంతంలో హనుమాన్ల గుడి కోసం నిర్మాణం జరుగుతున్నటువంటి స్థలంలో కొందరు దుండగులు దేవతగా భావించేటువంటి రాగి చెట్టును గొడ్డలతో నరికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ విగ్రహాన్ని పక్కన పడేస్తే మేము ఎంతో ఓపికతోటి గొడవలు జరగద్దని చెప్పేసి మేము శాంతియుతంగా వారికి సహకరించినప్పటికీ నిన్న లక్ష్మణ్ చందా మండలంలో ఒక అమ్మాయి బడి నుంచి వస్తుంటే ముగ్గురు దుండగులు బైక్ మీద వెళ్తూ అమ్మాయిని టీజ్ చేయడము, భయపెట్టడము, అమ్మాయిని భంగపరచడము జరుగుతుంది. అమ్మాయి అక్కడ ఫోన్ చేసి వాళ్ళ అన్నదమ్ములకు చెప్తే అక్కడ జరిగిన చిన్న గొడవకి రెండు వర్గాల మీద త్రీ not seven section పెట్టి ఇద్దరిని రిమాండ్ పంపిన చరిత్ర ఎవరికైనా ఉంది అని అంటే అది నిర్మల్ ఎస్పీ గారికి మాత్రమే ఉన్నది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ని గ్రూప్ వన్ అభ్యర్థులు కలిశారు. గ్రూప్ వన్ మెయిన్స్ కోసం ప్రిలిమ్స్ నుంచి ఒకటి ఇష్ట హండ్రెడ్ చొప్పున ఎంపిక చేసేలా చూడాలని నిరుద్యోగులు కోరారు. నాలుగేళ్లలో మూడు సార్లు గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేయడం వల్ల నిరుద్యోగులకు తీవ్ర నష్టం జరిగిందని నిరుద్యోగులు తెలిపారు. రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వన్ ఇస్ట్ హండ్రెడ్ చొప్పున మెయిన్స్కు ఎంపిక చేస్తామని గత ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చిన విషయాన్ని సైతం నిరుద్యోగులు గుర్తు చేశారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మాదిగలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని మందకృష్ణ మాదిగ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు ఎందుకు గెలుచుకోలేకపోయిందో చెప్పాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. తమకు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసానికి తగిన రుణం తీర్చుకుంటామని తేల్చి చెప్పారు. అలాగే మాదిగల విషయంలో కాంగ్రెస్ పార్టీ పద్ధతి మార్చుకోకపోతే పార్టీనే ఉండదని, తెలంగాణ ముఖ్యమంత్రిగా revanthreddy కొనసాగలేరని మందకృష్ణ మాదిగ తేల్చి చెప్పారు.
స్పష్టం కారణమైందనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. అంటే బీజేపీకి ఓట్లు సీట్లు మాదిగల్లో పెరగడానికి, మాదిగల్లో ఓట్లు బీజేపీకి బలంగా పెరగడానికి revanthreddy గారే పరోక్షంగా ప్రత్యక్షంగా మాదిగల్ని మీరు కాంగ్రెస్కి వేయాల్సిన అవసరం లేదు, మీరు బీజేపీకి వేసుకోండి అని చెప్పి నేను ఎట్లాగో వన్ సైడ్గా మాలల్ని ప్రోత్సహిస్తా, వన్ సైడ్గా మాలల్ని నేను ప్రోత్సహిస్తే మాదిగలు మీరు ఎట్లాగో కాంగ్రెస్కి వేయరు కదా, కాబట్టి కాంగ్రెస్కి వేయకుండా మీరు బీజేపీ వేసుకోండి అని చెప్పి పరోక్షంగా మమ్మల్ని మా ప్రజల్ని బీజేపీకి ఓటేసుకోవడానికి, బీజేపీ ఓటేసుకోవడానికి ఈయన తీసుకున్న నిర్ణయమే కారణమైందని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అందుకనే నిన్న ఏఐసిసి ఒక నిర్ణయం తీసుకున్నది, వాళ్ళ ఏఐసిసి నిర్ణయం తీసుకున్నది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బలంగా పోట్లాడకుండా, ఉన్న శక్తి మేరకు ఓట్లు సీట్లు పొందకుండా వెనుకబడిపోయిన రాష్ట్రాలకు సమీక్ష చేసుకోవడానికి కాంగ్రెస్ అధిష్టానం ఒక కమిటీ ఏర్పాటు చేసింది. మధ్యప్రదేశ్లో, ఇతర రాష్ట్రాల్లో ఏర్పాటు చేసింది. బీజేపీకి బలంగా ఓట్లు సీట్లు పడ్డ రాష్ట్రాలు ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ ఎందుకు వెనుకబడిపోయిందని అట్లనే రెండు దక్షిణ రాష్ట్రాల మీద కూడా వేసింది. ఒకటి కర్ణాటక వేసింది, ఇక్కడ తెలంగాణ కూడా వేసింది. కర్ణాటక ఒక సంవత్సరం క్రితం వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు రాలేదు, ఓట్ల శాతం తగ్గింది కాంగ్రెస్కు. మొన్న ఆరు నెలలు కూడా కాకముందు జరిగిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయో అన్ని శాతం ఓట్లు రాలేదు. బీజేపీ ఓట్లు మాత్రం గణనీయంగా పెరిగింది. ఆరు నెలల్లోనే బీజేపీ ఎందుకు ఇరవై ఒక్క శాతం పెరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి కూడా ఎందుకు ముందుకు నడిపించుకోలేకుండా పోయిందనే విషయం సమీక్ష చేయడానికి మాత్రం వాళ్ళ అధిష్టానం ఒక కమిటీ ఏర్పాటు చేసినట్టుగా, త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసినట్టుగా నిన్ననే ఒక స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో బలంగా అతిపెద్ద జనాభా గల మాదిగల్ని దూరం చేసుకుంటే క్రమక్రమేణా మాదిగలు బీజేపీకి దగ్గర అవుతారని, కాంగ్రెస్కు దూరం అవుతారనే విషయం ఇప్పటికైనా కాంగ్రెస్ శ్రేణులు మర్చిపోకపోతే, గుర్తుపెట్టుకోకపోతే జరగబోయే నష్టానికి జరగబోయే నష్టానికి revanthreddy గారే ప్రధాన బాధ్యుడు అవుతాడు. దాన్ని కాంగ్రెస్ పెద్దలే ముందు గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నదనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. మొన్నటి ఎన్నికల్లో బీసీ సమాజం కూడా గౌరవ నరేంద్ర మోడీ గారికి మెజార్టీగా అండగా ఉన్నట్టుగా కనిపించింది. దానికి కారణం జనరల్ స్థానాల్లో ఆరుగురు రెడ్లకు టికెట్ ఇప్పించుకున్న revanthreddy గారు అదే జనరల్ స్థానాల్లో యాభై శాతం జనాభా గల బీసీలకు ఆరు టికెట్లు ఇవ్వకపోవడం.
రాజ్భవన్ హై స్కూల్లో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ విద్యార్థులకు స్వయంగా డివార్మింగ్ మాత్రలు వేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో డీవార్మింగ్ డే జరుపుకుంటున్నామని మంత్రి తెలిపారు. పిల్లల శారీరక ఎదుగుదలకు సంబంధించి డీవార్మింగ్ టాబ్లెట్స్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఏడు వరకు hyderabad లో ఉన్న పదకొండు లక్షల డెబ్బై ఏడు వేల మంది పిల్లలకు నులి పురుగుల నివారణ కార్యక్రమం ద్వారా టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు Anil Kumar Yadav, Khairatabad M L A Danam Nagender, Khairatabad corporator Vijaya Reddy, Raj Bhavan principal secretary Barra Venkatesh, అదేవిధంగా health principal secretary Christina Z Chongthu, అదేవిధంగా ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ commissioner R V Karnan, Hyderabad collector Anudeep Durishetty తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు మిత్రుడు నాగేందర్ గారు, మా తమ్ముడు రాజ్యసభ సభ్యుడు, అతి చిన్న వయసులో రాజ్యసభకు చేరిన అనిల్ యాదవ్ గారు, మా అధికారిక బృందము, మా సెక్రటరీలు, మా జనార్దన కూతురు, అందరికీ నమస్కారాలు. మీ అందరి ఒక్క ప్రశ్న అడిగితే దానికి జవాబు ఇవ్వాలి. పిల్లలందరూ సిద్ధంగా ఉన్నారా? మనం ఎందుకు అందరం ఇప్పుడు ఎందుకు కూర్చున్నాము? ట్యాబ్లెట్, ఏ ట్యాబ్లెట్ అది? డీవార్మింగ్ తర్వాత ఏం జరుగుతుంది మనకు? ఒకరు రండి ఇక్కడికి దా. మేము మాట్లాడక రాలేదు, మీ మాటలు వినడానికి వచ్చినాం. ఏం పేరు ఇది? వైష్ణవి. ఇది డీవార్మింగ్ డే, డీవార్మింగ్ ట్యాబ్లెట్. దీనివల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి ఆరోగ్యంగా, ఆరోగ్యపరంగా?
కడుపులో పురుగులన్నీ చనిపోతాయి సార్.
కడుపులో పురుగులన్నీ చనిపోతాయి. Very good. So ఏ వయసు, ఏ వయసుకి వరకు?
నాది twelve sir, twelve twelve years.
twelve. నీ వయసు Twelve. మొదటి సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు అందరూ కూడా ఈ ట్యాబ్లెట్ చేసుకోవాలి. పిల్లలు ఏం చేయాలి?
Okay sir.
పౌడర్ తీసుకోవాలి, అంతేనా?
Yes sir.
Very good. So మీ అందరికీ అవగాహన ఉన్నది డీవార్మింగ్ అంటే ఏంది. మాకు చిన్నప్పుడు కూడా మా అమ్మ పిలిచి మాకు ట్యాబ్లెట్ వేస్తుండే. ఎందుకు మమ్మీ ఈ ట్యాబ్లెట్ అంటే, అరే నట్టల మందురా అంటుండే. అంతమంది గుర్తుందో గుర్తులేదో కానీ ఆ కాలంలో ఏమంటుంటే నట్టల మందు అంటుంటే. My mother used to call me every year June వరకు నట్టల మందు వేసుకోవాలి అని చెప్పేసి కొద్దిగా అంత దాన్ని మార్పు చేసేసి ఇప్పుడు డీవార్మింగ్ అంటున్నాము. కనుక మనం అందరం కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా అన్నిట్లో ముఖ్యమైనది ఏంది మన జీవితంలో? Health is wealth. Health is ఆ ఆరోగ్యంగా ఉండాలి, ఆలోచన పెరగాలి, జీవితంలో ఒక గమ్యాన్ని చేరాలనే ఉద్దేశం ఉండాలి. కొద్దిగా మీరు పక్క జరిగి అక్కడ పిల్లలు కూడా వింటారు కొద్ది దయచేసి ప్లీజ్ ప్లీజ్. మీ స్కూల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ఇంకే అవసరాలు ఉన్నాయా? ఏం కావాలి? ఏమొద్దా? అన్ని ఉన్నాయా? అన్ని బాగున్నాయా? ఆ టీచర్స్ కావాలి, టీచర్స్ కావాలి. కరెక్ట్ అడిగిన మీరు. కనీస సౌకర్యాలు కావాలి, టీచర్స్ కావాలి, ప్రమాణాలతో కూడిన విద్యను అందియాలి. అవునా?
పంతొమ్మిది సంవత్సరాల పిల్లలున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ లాంఛనంగా ప్రారంభం చేస్తున్నాం. గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు మరియు ఇతర ప్రజా ప్రతినిధుల అధికార సమక్షం లోపల రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం కలిసి జరుపుతున్న ఈ కార్యక్రమంలో చిన్న వయసులో ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల దాకా ఉన్న పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యతగా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఒక్కటే స్పందిస్తే సరిపోదు. పిల్లల తల్లిదండ్రులు కూడా ఈ యొక్క వాతావరణ సీజన్ పరిస్థితుల దృష్ట్యా పిల్లల ఆరోగ్యానికి సంబంధించి శారీరకంగా ఎదుగుదల సక్రమంగా ఉండాలనుకునే సందర్భంలో ఈ యొక్క అల్ఫండజోల్ ట్యాబ్లెట్స్ సంబంధించి ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ప్రభుత్వం గోలి చేరినా చేరకపోయినా ప్రతి బిడ్డకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ సమాజాన్ని తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఆరోగ్య శాఖ పక్షాన చేస్తూ ఉంది. కానీ క్షేత్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం అమలై తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ ఆరోగ్యకరంగా ఉండాలనేటువంటి ఆలోచన సక్రమంగా జరగడానికి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ భవిష్యత్తులో ఇంకా కూడా అనేక కార్యక్రమాలు చేపట్టే దిశగా ఆరోగ్య శాఖ చర్యలు తీసుకుంటుంది. నిన్ననే గౌరవ మంత్రి గారు మెడికల్ సంబంధించినటువంటి ఇష్యూస్లో రివ్యూ చేసి చేస్తున్నారు. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా తెలంగాణ సురక్షితంగా ఉండే విధంగా చేపడుతున్నటువంటి దామోదర్ రాజనరసింహ గారు కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమ ప్రారంభాన్ని సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
hyderabad నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న విమానానికి పెను ప్రమాదం తప్పింది. మలేషియా ఎయిర్లైన్స్కు చెందిన విమానం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి కౌలాలంపూర్ వెళ్తున్నది. విమానాశ్రయం నుండి టేకాఫ్ అయిన పదిహేను నిమిషాలకు విమానం కుడివైపు ఇంజన్లో మంటలు చెలరేగాయి. గుర్తించిన పైలట్ ల్యాండింగ్ కోసం అనుమతి కోరారు. ప్రమాద తీవ్రతను గుర్తించిన ఏటీసీ ల్యాండింగ్కు అనుమతి ఇచ్చింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో విమానం కాసేపు గాల్లో చక్కర్లు కొట్టింది. చివరకు విమానం సేఫ్గా ల్యాండ్ అవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. సిబ్బంది సహా విమానంలో నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారని అధికారులు తెలిపారు.
సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్తో పాటు రాజ్ బార్ అండ్ రెస్టారెంట్, సందర్శిని హోటల్లో ఆహార భద్రతా టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హోటల్లో అపరిశుభ్రతతో పాటు సరైన ఆహార భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని అధికారులు పేర్కొన్నారు. సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు చేయగా పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఆహారాన్ని తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్న హోటల్ నిర్వాహకులు వాటిని వేడి చేసి కస్టమర్లకు ఇస్తున్నట్లుగా తెలిపారు. హోటల్లో ఎలుకలు తిరుగుతూ ఉండటం, దుమ్ము ధూళితో అపరిశుభ్ర వాతావరణం కలిగి ఉందని పేర్కొన్నారు. ఆల్ఫా హోటల్లో తయారు చేసే బ్రెడ్తో పాటు ఐస్ క్రీమ్ డేట్ బ్యాచ్ లేకుండా ఉన్నాయని గుర్తించి ఆల్ఫా హోటల్కు నోటీసులు జారీ చేసి లక్ష రూపాయల జరిమానా విధించారు.